నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 22nd September 2025 సోమవారం ఉదయం ఈరోజు విడేస్తున్నా. ఇప్పుడున్న జనరేషన్లో చాలామంది ఒకసారి మహాభారతం చూస్తే వాళ్ళకు కొంచెం జ్ఞానోదయం అవుతుంది. ఎందుకంటే మనకు ఎవరన్నా ఎక్కడన్నా ఏదన్నా నష్టం చేస్తురని తెలిసినప్పుడు మన శ్రేయోభిలాషి, మన మిత్రుడు కూడా వాళ్ళకి ఏం చెప్తారంటే, అరే వదిలేరా, అవతలోడు మన శత్రువే కావచ్చు, కానీ ఇప్పుడు వదిలేస్తే గింతలనే పోతుంది, ఇంకా దీన్ని పెంచుకుంటే చాలా పెద్దగా అవుతుంది, భారీ నష్టం జరుగుతుంది, మన అందరం కూర్చొని బాధపడాల్సి వస్తుంది అని చెప్తారు. ఈ విషయం ఎందుకు చెప్తున్నా అంటే, మహాభారత యుద్ధం స్టార్టింగ్కు ముందు శ్రీకృష్ణుడు కౌరవుల దగ్గరికి పోతాడు సభకు. అక్కడ అందరూ అతిరథ మహారథులు అందరూ ఉంటారు. వాళ్ళందరి సమక్షంలో దుర్యోధనుడు రాజు కాబట్టి దుర్యోధనుతోటి వాళ్ళకు ఓ సగం రాజ్యం ఇయ్యి అని అడుగుతాడు ఫస్ట్. కుదరదంటాడు. ఇక అన్ని రకాలుగా మాట్లాడి మాట్లాడి లాస్ట్కు ఇక ఐదుగురు పాండవులకు ఐదు ఊర్లు ఇయ్యి అంటాడు. చిన్న చిన్న గ్రామాలు ఐదు, ఎక్కడన్నా నీ దేశం మొత్తంలో ఆఫ్ఘనిస్తాన్ నుంచి శ్రీలంక దాకా అఖండ భారతదేశంలో నువ్వు ఏ మూలకు ఐదు గ్రామాలు ఇచ్చినా పర్లేదు, వాళ్ళ పని ఏదో వాళ్ళు పని చేసుకొని బతుకుతారు, నీ జోలికి రారు, నీతోటి ఎలాంటి నీ మీద కానీ రాజ్యాధికారం మీద కానీ యుద్ధాల మీద కానీ ఎలాంటి వాళ్ళకి ఆపేక్షణ లేదు. నీ ఆస్తులు, అంతస్తులు, నిధులు, నీ బంగారం, వజ్రాలు, వైడూర్యాలు అన్నీ నువ్వే ఉంచుకో. ఒక ఐదు పల్లెటూర్లు ఇచ్చినా పర్లేదు, ప్రశాంతంగా వాళ్ళు జీవనోపాధికి మనిషికి ఒక ఊరు, ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్క అన్నదమ్ముడు ఉండి బతుకుతారు, నీ జోలికి రారని కృష్ణుడు చెప్తే, కృష్ణుడు చెప్పింది ఆ సభలో ఉన్న వాళ్ళందరికీ నచ్చుతుంది. లాస్ట్కు కర్ణుడు కూడా అంటాడు, పోనీ ఇచ్చేద్దాం, వాళ్ళు ఉట్టి ఐదు ఊర్లే అడుగుతారు కదా, దీనికంటే మంచి ఆఫర్ ఇంకేముంటుంది, తీసుకో అని చెప్తే దుర్యోధనుడు రిజెక్ట్ చేస్తాడు. రిజెక్ట్ చేసి ఏమంటాడంటే, ఐదు ఊర్లు కాదు కదా, 5 ఇంచుల భూమి కూడా ఇయ్య, మొత్తం మొత్తం మనమే ఉండాలి, వాళ్ళని చంపినాకనే లెక్క, యుద్ధం జరగాల్సిందే అంటే. అక్కడ ఉన్న వాళ్ళందరూ బాధపడతారు. శ్రీకృష్ణుడు కూడా చెప్తాడు, యుద్ధంలో నువ్వు కూడా బతకవు, నువ్వు కూడా చచ్చిపోతావు అని చెప్తాడు. నా దగ్గర ఇంతమంది సైన్యం ఉంది, మంచి మంచి గురువులు ఉన్నారు, యుద్ధం వాళ్ళు నేర్పిన గురువులేనే, వీళ్ళ ముంగట వాళ్ళెంత అని అపోహలు ఉంటాడు. కానీ ఒక్క విషయం మర్చిపోతాడు ఏంటంటే, ధర్మం నీ వైపు లేదు, నువ్వు అధర్మం వైపు ఉన్నావు, ధర్మం వైపు కృష్ణుడు ఉన్నాడు అని మర్చిపోతాడు. యుద్ధం జరుగుతుంది, అందరు చచ్చిపోతారు. లాస్ట్కి అదే పాండవులు మళ్ళీ రాజాధికారం.
ఇది ఎందుకు చెప్తున్నా అంటే, చాలా జాగాల్లో అన్నదమ్ముల ఆస్తుల కాడ, ఏదైనా బిజినెస్ చేసుకున్న ఫ్రెండ్స్ దగ్గర ప్రాపర్టీస్ కాడ ఇష్యూస్ వస్తాయి. ప్రతి జాగాలో ఉంటాయి, కామన్ అవన్నీ. వచ్చినప్పుడు ఒక్క మెట్టు ఎవడైతే దిగుతాడో వాడు సక్సెస్ అవుతాడు. నేను దిగా, నేను ఇక్కడనే ఉంటా, నాది ఖచ్చితంగా ఈ గీత పెట్టిన కాడికి నాకు రావాలి. గెట్ల కాడ గొడవలు, ఒడ్డు ఎక్కిందని, ఒడ్డున ట్రాక్టర్ దొక్కిందని, ఒడ్డు ఇరిగిపోయిందని, ఎంత సార్ అది మూరెడు జాగా. మన సమాధి కూడా దానికి సరిపోదు, చదివితే బొందకు కూడా సరిపోదు మూరెడంత. ఆ గింతంత దానికి ప్రాణాల మీద తెచ్చుకుంటారు, నరుకునుడు, సంపుకునుడు. మీరందరూ ఒక్కసారి మహాభారతంలో పోయి ఆ మహాభారత యుద్ధాన్ని చూడరు. ఎందుకు యుద్ధం జరిగింది, తప్పెవరిది, మనకంటే ముందు మన తర్వాత ఎవడన్నా ఉంటాడా ఇక్కడ భూమి మీద? అందరం వచ్చినాం, నేను బిజినెస్ చేసుకుంటున్నా, కొంతమంది వ్యవసాయం చేసుకుంటారు, కొంతమంది నౌకరీ చేసుకుంటారు, కొంతమంది ఫ్యామిలీ తోటి ఉండి ఇంట్లోనే ఏదైనా చిన్న పని చేసుకొని బతుకుతూ ఉంటారు. వాళ్ళ వాళ్ళ ఆయుష్ ప్రకారం వాళ్ళ వాళ్ళ పనులు చేసుకొని జీవనోపాధి పొంది లాస్ట్కు చచ్చిపోతాం, కాలగర్భంలో కలిసిపోతాం. ఇట్లనే దసరాకో పెతరమాసకో గుర్తుకత్తం ఫోటో పెడతారు, దాన్ని మనకు కావాల్సిన తిండ్లన్నీ పెడతారు. మన ఇంట్లో పెద్ద మనిషి అవి తీసుకొని తింటాడు, మనం కూడా తినాం, సత్తం పుడతాం, ఇది తథ్యం. కానీ సమాజంలో మన స్థాయి ఏంటిది, మనం ఎంత ఒదిగి ఉంటే మనం ఎంత పైకి పోతాం అనేది మాత్రం మనకు ఉండదు. నా దగ్గర కూడా వివిఐపీలు వస్తారు కార్లు పట్టుకొని. వాళ్ళు రాగానే ఒక డీలర్ వస్తాడు, సార్ ఈ బండి నేను తీసుకుంటా, మొత్తం పైసలు కడతా, ఇప్పుడు ఈ బండి ఇచ్చేయరంట. ఏ నాకు కార్ 24 వాడు నీకంటే 1,00,000 రూపాయలు ఎక్కువ ఇస్తా అంటే నేను అమ్మలే, నాకు స్పిన్ ఓడి ఇస్తా అంటే నేను ఇంటికి వచ్చి పైసలు ఇస్తా అంటే నేను ఇచ్చిపెట్టి ఈడాకా వచ్చినా ఇంకెక్కువ పైసలు వస్తాయని అంటారు. నేను వాళ్ళకి అదే రోజు చెప్తా, సార్ ఇప్పుడు ఈయన పెట్టిన రేటు కంటే మీరు ఇంకా 10 20 నష్టంకే అమ్ముతారు తప్ప మీకు లాభం రాదని చెప్పి. లేదు చూద్దాం ఉండని, ఇయ్యాలనే వచ్చినా కానీ 10 రోజులు ఉండని అంటారు. రెండో రోజు మూడో రోజు మనసు మారుతుంది, అవసరం పడుతుంది, డబ్బు అవసరం ఉంటుంది, ఏదో ఎక్కడనో వాళ్ళకో సెటిల్మెంటో ఏదో కట్టుడో ఏదో తీసుకున్నాడో మొత్తం మనం ప్లాన్లు వేసుకొని ఉంటాం. ఇది అమ్మితే ఇంకోటి కొనాలి, అది అమ్మితే ఇంకోటి కొనాలి, గిట్లా. అప్పుడు ఆ కస్టమరు, అన్న మొన్న అడిగిన ఆయనకు ఒకసారి ఫోన్ చేయవా, ఆ బండి మనం తీసేద్దాం అంటాడు. ఆయన ఫోన్ చేస్తా, అన్న ఇప్పుడు నా పైసలు లేవు, అప్పుడు ఉండే కొందాం అనుకున్నా ఇప్పుడు లేవంటాడు. తర్వాత ఆ బండిని ఆ పాత ఎవరైతే డీలర్ అడిగిన రేట్ కంటే 50,000 తక్కువకి ఈయన అమ్ముకుంటాడు. అట్లా ఒక 1000 కార్లు అమ్మేవచ్చు. ప్రతి ఒక్క వ్యక్తికి చెప్తాం మేము, ఈడదాకా వచ్చిర్రు సార్, మంచి రేటు, మేము వీడియో వేయకముందే బండి అమ్ముడు పోతుంది, మీరు ఆపకుర్రి, తీసేయరు సార్, మీకు నష్టం జరగదని చెప్తాం. వాళ్ళు ఏమనుకుంటారంటే ఇంకా 4 రోజులు ఉంటే ఎక్కువ పైసలు వస్తాయి అనుకుంటారు. హైదరాబాద్ నుంచి జగిత్యాలకు వస్తారు, 200 కిలోమీటర్లు, రెండు కార్లు వేసుకొని వస్తారు. రాను పోను 1000, 2-3 వేల ఖర్చు. రెండు కార్ల కంటే ఈజీగా 6,000 ఖర్చు అవుతుంది. వచ్చి ఈడ బండి పెట్టి వెళ్ళిపోతారు. వెళ్ళిపోయిన తర్వాత 4 రోజులకు ఎంతో కొంత అమ్మేయమంటారు. మేము అమ్మేస్తాం. మేము కృష్ణుని లెక్క, మాకేం నష్టం జరుగుద్ది సార్? మేము అదే నీతి బోధ చెప్తాం, గిట్ల గిట్ల సంగతి అని. పెద్ద మనుషులు కూడా సెటిల్మెంట్లకైనా కాడ అన్నదమ్ముల ఆస్తుల గురించి కూడా చెప్తారు. అరే ఆడు ఇంటికి పెద్దోడు పోన్ తీరా, ఆయనకు ఒక 10 గుంటలు ఎక్కువ ఇద్దాం అంటే తమ్ముళ్ళు ఒప్పుకోరు. చల్, ఆయనకి 10 గుంటలు ఎందుకు ఎక్కువ వేయాలి, ఆడు మా లెక్కనే కదా, అందరం సమానంగా తీసుకుందాం అంటారు. ఆ 10 గుంటల కాడ ముగ్గురు అన్నదమ్ములలో ఒకడొక్కడు చచ్చిపోతాడు. మా మేనమామలు ఉండే ముగ్గురు, ఒక ఎకరం భూమి గురించి కొట్టుకున్నారు. మా చిన్న మామను మా నడిపి మామ, పెద్ద మామ పొలంలో ఇంత పెద్ద గుత్ప కట్ట పెట్టి కొట్టింది. కొడితే పాపం ఇక్కడ క్రాక్ వచ్చింది. అప్పుడు నేను జగిత్యాలలో ఉన్న, పొలాసల గొడవ అయింది. నాకు ఫోన్ రాగానే నేను వెంటనే స్పాట్ మీదకి పోయినా. స్పాట్ కాడ ఎవరు లేరు, అందరూ జగిత్యాల గవర్నమెంట్ హాస్పిటల్కి వచ్చి. గవర్నమెంట్ హాస్పిటల్కి పోతే మా చిన్నత్తమ్మ, "ఇదంతా నువ్వే చేయించినావు" అన్నది నన్ను, మా సొంత మా చిన్నమామ భార్య. ఎందుకంటే నేను పెద్ద మామకు నడిపి మామకు సపోర్ట్గా నిలబడ్డాను. అట్లా ఉంటుంది. నేను వాళ్ళకి ముగ్గురు కూర్చొని చిలుకకి చెప్పినట్టు చెప్పిన, భూమి ఆడనే ఉంటుంది, మీరు ఓళ్ళు ఉండరు, అందరం మీకెటోళ్ళం, ఎంతో ఇంత సెటిల్మెంట్ చేసుకోరు, ఆడు తక్కువ ఈడు ఎక్కువ, సరే ఆడు తింటే తినని నీ తమ్ముడేగా ఇడిచిపెట్టంటే పెద్దోడు ఇనలే, నడిపోడు ఇనలే. చిన్నాయనకు కూడా చెప్పిన, సరే వాళ్ళు నీకంటే ఎక్కువ కష్టపడ్డారు, మరి వాళ్ళు అన్నలే కదా, మరి నువ్వన్నా ఇడిచిపెట్టంటే, "లేదు, ఎట్లా ఇడిచిపెడతారని నేను అన్నాను. లాస్ట్కు ముగ్గురు అన్నదమ్ములు విడిపికి. ఫస్ట్ ఇద్దరు అన్నదమ్ములు ఒకకే, చిన్నోడు ఒకకే ఉండే. చిన్నోనితోటి ఇద్దరు అన్నదమ్ములకు గొడవ అయినాక పెద్దోనికి నడిపోనికి భూమి వచ్చింది. భూమి సెటిల్మెంట్ అయింది. అన్న రేటు ఇప్పుడు అక్కడ మార్కెట్ వాల్యూ కంటే డబల్ రేటు పెట్టి పెద్దోడు కొన్నాడు. అందులోకెళ్ళి పెద్దోడు నడిపోనికి నీకో ఎకరం ఇత్త తమ్మి అన్నాడు. పైసలు నడిపోడు వేరే కాడ భూమి వదులుకున్నాడు ఈ మెయిన్ రోడ్ మీద భూమి కోసం. ఆ తీరా టైంకు పెద్దోడు, చల్ నువ్వు నాకు పాతయి కొన్ని పైసలు బాకున్నావు, నేను సౌదీ తీసుకుపోయినా అని నడిపోని పెద్దోడు మోసం చేసిండు. ఇట్లా ఒకరినొకడు మోసం చేసుకుంటా సొంత ఇంట్లో సొంత అన్నదమ్ములు ఒక తల్లికి పుట్టినోళ్ళు ఇప్పుడు కన్న తల్లికి కూడా అన్నం పెట్టే పరిస్థితి లేదు. పట్టంత ఆస్తి ఉంది, ఏం చేసుకుంటారు? ఇప్పుడు మనిషి వైఎస్ రాజశేఖర రెడ్డి ఉన్నాడు.
మంచి లీడర్. పేదోనికి ఏం కావాలి? సరే, కరప్షన్ అందరు చేస్తారు. ఆయన చనిపోయినప్పుడు పార్టీలకు అతీతంగా అబ్బా, అసొంటి లీడర్ మళ్ళీ దొరకరు అని చాలామంది బాధపడ్డారు. ఎవడైనా చచ్చిపోతే కనీసం బయటోళ్ళు కాదు, మన కుటుంబంలో అన్నా ఒక్కడన్నా బాగా బాధపడాలి. అరే, ఎంత మంచి వ్యక్తిని నేను పోగొట్టుకున్నాను, అది రోజు మన గుర్తుకు వేయాలి, అట్లా బతకాలి. మనం నీతి తప్పుతాం, మాట తప్పుతాం, చెప్పినట్టు ఉండం, చెప్పినట్టు చెయ్యం, ఇవన్నీ మనకు తెలుసు. ఫిర్ భీ మనం తప్పు చేస్తాం, పోతామని తెలవాదా? ఇప్పుడు నేను ఈరోజు ఇక్కడ ఉన్నా, రేపు ఎక్కడ ఉంటాను ఎవరికి తెలుసు? అన్నీ తెలుసు మనకు. ఫిర్ భీ మనం కావాలని చిన్న చిన్న విషయాలకు ఇక ఎక్కడ లేని ఆ ప్లాన్లు వేస్తాం. భూమి కాడ గట్టి కాడ గొడవ కాగానే ఎవడన్నా రౌడీ షీటర్ ఉంటే ఆయన దగ్గరికి పోయి కలుస్తాం, ఆయనకు 10,000 ఇస్తాం, తాగిపిస్తాం, అరే అన్న ఏమైనా వేయి అంటాం. వాడు ఏమైనా చేస్తే ఆడు చేసినోనికి ఏమవుతుంది? ఏం కాదు. జైలుకు వాడు పోయి మళ్ళీ బయటకు వస్తాడు, నీకు శిక్ష ఎక్కువ పడుతుంది, ఆయనకు తక్కువ పడుతుంది. అన్నీ తెలుసు మనకు, అయినా మనం చేస్తాం. ఇప్పుడు ఎవడన్నా ఒక ప్రేమించిండు ఒక అమ్మాయిని, వాళ్ళిద్దరికి ఇష్టమైంది, మనం ఏం చేస్తాం? ఓన్ని పోయి కలుస్తాం, అరే ఈయన్ని చంపేయమంటాం. రేపు ఏమవుతుంది? పిల్ల బదనాం అవుతుంది, ఆడు చచ్చిపోతాడు, వీళ్ళ అమ్మ నాన్న జైలుకు పోతారు, వాళ్ళకి శిక్ష పడుతుంది, అంత లైఫ్ అంతా స్పాయిల్ అయిపోతుంది కదా. కూల్గా ఆలోచించం, పట్టంత కారం తింటాం కదా, వెంటనే బీపీ లేస్తుంది. కూల్గా ఆలోచించడం రాదు, టెంప్ట్ అవుతాం, తొందరపడి నిర్ణయాలు తీసుకుంటాం, జీవితాలు మొత్తం నాశనం అయిపోతాయి. ఒక మనిషిని వెంటనే జడ్జి చేయొద్దు, అలా ఎంతవరకు వాస్తవం ఉంది. ఎవడన్నా ఏదైనా నాలుగు ముచ్చట్లు చెడుగా చెప్పంగానే అదే పట్టుకొని వేలాడతాం. ఇంకా అవసరమైతే గ్యాంగులు గ్యాంగులు పోయి సుపారీ గ్యాంగ్ దాకా పోతుంది. అరే అవతలోడు చెప్పింది వాస్తవమా కాదా అని ఇవతలోడు కూడా వినడు. ఈయనకి పైసలు వస్తున్నాయి కాబట్టి ఆడు చెప్పింది నిజం అనిపిస్తుంది. అవి అట్లా తయారైంది సమాజం. అందుకే శ్రీకృష్ణుడు చెప్పిండు కదా దుర్యోధనునికి, నువ్వు ఐదు ఊర్లు కాదు కదా, నీకు భూమి మీద అంగుళం కూడా జాగా నీ మొత్తం నీ అన్నదమ్ములలో ఎవ్వరికి కూడా ఉండదని చెప్తాడు. అందుకే మన వెనకాల బ్యాక్గ్రౌండ్ని చూసో, నాకు మినిస్టర్ తెలుసు, నాకు ఎంపీ తెలుసు, నాకు ఎమ్మెల్యే తెలుసు, ఇవి చూసి ఎప్పుడు ఎగరద్దు. నీకు దేవుడు తెలుసా తెలియదా, దేవుడు అంటే భయం ఉందా లేదా, అవి చూసి ఎగరాలి. ప్రామిస్గా చెప్తున్నా సార్, ఢిల్లీ నుంచి జగిత్యాలకు దగ్గర దగ్గర ఒక 200-300 సార్లు జర్నీ చేసి ఉంటా బై రోడ్. చిన్న డ్యామేజ్ జరగలే. అవంత భయం, భక్తి, పని మీద శ్రద్ధ, అట్లుంటాం మనం. చాలామంది అవసరం వస్తే దేవుని దగ్గరికి పోయి పండి బోర్ల బొక్కల పండి పంగనామాలు పెట్టి మొక్కేది మొక్కుతారు. అవసరం ఒడ్డెక్కదాకని. అవసరం అయిపోయినాక దేవుని కూడా చులకనేసి మాట్లాడతారు స్టేజ్ల మీద అక్కడిక్కడ.
రాజకీయ నాయకులకి. మీరు చూడు, 10 మంది ముంగట మనం చెప్పే స్పీచ్ వింటుర్రు అంటే వాడి నోటికి ఏదైతే అదే మాట్లాడతారు స్టేజ్ మీద. అందుకే అప్పుడప్పుడు ప్రకృతి తన ప్రభావం చూపెడుతుంది. ఎట్లా చూపెడుతుంది అంటే మళ్ళీ ఎడికెళ్ళి వచ్చినామో ఆడికి పోవాలి. ఇగో ఇది వాస్తవం. ఓకే సార్, ఏమన్నా మిస్టేక్ మాట్లాడితే సారీ. డ్రైవర్లు బయలుదేరి కాల్ రెండు మూడు సార్లు కాల్ చేసి ఏమైనా ప్రాబ్లం ఉండొచ్చు, నేను మళ్ళీ కాల్ బ్యాక్ చేస్తాను. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.